Hi friends, good morning. Actually ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో చూస్తే ఎక్కువ మంది యంగ్స్టర్స్కు కూడా కార్డియాక్ అరెస్ట్ మనకు అయిపోతుంది. సో ఎక్కువ మందికి కార్డియాక్ అరెస్ట్ రావడం కానీ, లేకపోతే హార్ట్ ఫెయిల్ అవడం కానీ రకరకాల కారణాలు ఉంటాయి. బట్ దానిలో ఒకటి చాలా అతి ముఖ్యమైన కారణం ఏంటంటే, that is called magnesium deficiency, hypomagnesemia. So ఈ ఎప్పుడైనా సరే మనకు మ్యాగ్నీషియం డెఫిషియన్సీ వచ్చేసింది అనుకో, ఖచ్చితంగా మన శరీరంలో there are 100% chances for cardiac arrest, okay? Because ఎప్పుడైనా సరే ఈ మ్యాగ్నీషియం మన బాడీలో తగ్గిపోతే అప్పుడు ఆటోమేటికలీ సోడియం, పొటాషియం కూడా తగ్గిపోతుంది. Because normally ఈ సోడియం, పొటాషియం రెండు కూడా it is been managed by the magnesium. So ఏమవుతుందంటే, మ్యాగ్నీషియం తగ్గితే మనకు సోడియం, పొటాషియం ఆటోమేటికల్ తగ్గడం అవకాశం ఉంది. సో దానివల్ల ఏమవుతుందంటే, పొటాషియం తగ్గిపోతే మనకు నార్మల్గా హార్ట్ ఫంక్షన్స్ ఆటోమేటికల్ తగ్గిపోతుంది. So there are chances for different types of problems. దానిలో ఈ cardiac arrest is the very very common problem. So ఈ పొటాషియం, సోడియంకు మనం చూసుకోవాల్సిన బాధ్యత, దాని తప్పటి మ్యాగ్నీషియం తగ్గకూడదు అని అది కూడా మనం చూసుకోవాల్సిన బాధ్యత మనది. దానిలో what is the alternate solution for this? Solution ఏంటంటే, మనకు హయ్యర్ క్వాంటిటీలో మ్యాగ్నీషియం మన శరీరంకు రావాలంటే మనం ఏం తినాలి? ఓకే, ఎక్కువగా మనకు వచ్చేది దేని నుంచి అంటే, మనకు నార్మల్గా గుమ్మడికాయ ఉంది కదా, గుమ్మడికాయ నుంచి. బట్ గుమ్మడికాయ మీరు హాఫ్ కేజీ తింటేనే మీకు డైలీ రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ అవుతుంది. హాఫ్ కేజీ కర్రీ రూపంలో కానీ ఫ్రై రూపంలో కానీ తింటే అప్పుడు మాత్రం అంతా మనకు కావాల్సిన మ్యాగ్నీషియం మన శరీరంకు వస్తుంది. సో సైమల్టేనియస్లీ మనకు పాలకూర in case if you are taking 1 kg, then only you are getting that much of magnesium. And another thing, పల్లీలు, పీనట్స్. పీనట్స్ కూడా హాఫ్ కేజీ మీరు తీసుకొని డైలీ బేసిస్లో ఇన్ కేస్ తింటే అప్పుడు మాత్రం దాని నుంచి రావాల్సిన మ్యాగ్నీషియం మనకు సఫిషియెంట్గా ఉంటుంది. బట్ మన లైఫ్లో, నార్మల్ లైఫ్ స్టైల్లో మనం తీసుకున్న ఆహారంలో ఇది అన్నీ మనం డైలీ బేసిస్లో తీసుకోలేకపోతున్నాం. So that is the main problem.